నమస్కారం, Vinukonda News కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. నూతన కమిషనర్ ను కలిసిన శ్రీ వాసవి కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ పట్టణ అభివృద్ధికి వ్యాపారస్తులందరూ సహకరించాలన్న కమిషనర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం వాల్ పోస్టర్ ఆవిష్కరించిన నాగ శ్రీనురాయలు. పోగొట్టుకున్న ఫోన్లు రికవరీ చేసిన నూజెండ్ల మండల పోలీసులు, బాధితులకు అప్పగించిన పోలీసులు. వినుకొండ పట్టణ మున్సిపల్ కమిషనర్ గా నూతనంగా బాధ్యతలు చేపట్టిన సుభాష్ చంద్రబోస్ ని శ్రీ వాసవి కిరాణా మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ వినుకొండ పట్టణ అభివృద్ధికి వ్యాపారస్తులందరూ కూడా తమ వంతు పూర్తి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరారు. అదే విధంగా పట్టణంలో గాని వ్యాపారస్తులకు ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే దానిని పరిష్కరిస్తామని తెలియజేశారు. వ్యాపారస్తులందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో వ్యాపారాలను నిర్వహించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. వినుకొండ పట్టణంలోని నర్సరావుపేట రోడ్డు నందుగల మహాత్మా జ్యోతిబా పూలే ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన గురుకుల పాఠశాల నందు అంతర్జాతీయ స్పోర్ట్స్ డే తెలుగు భాష దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు స్పోర్ట్స్ డే గురించి స్పోర్ట్స్ చార్ట్ వేశారు. తెలుగు భాష దినోత్సవం గురించి వివరించారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వెంకటేశ్వర ప్రసాద్, ఏటీపీ రాధా, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా వినుకొండ పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్ నందు జరగబోయే మెగా రక్తదాన శిబిరం కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ ని కొంజేటి నాగశ్రీను రాయల్ విడుదల చేశారు. వినుకొండ ప్రభుత్వ వైద్యశాలలో జరిగే రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని నాగశ్రీను రాయల్ పిలుపునిచ్చారు.
నూజెండ్ల మండల పోలీసులు బాధితులకు ఫోన్లు రికవరీ చేసి ఇచ్చారు. మండలంలోని పలు గ్రామాలకు చెందిన వారు తమ ఫోన్లు చోరీకి గురి కాగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆదేశాలతో ప్రత్యేక బృందాలతో విచారణ చేపట్టి పోయిన ఫోన్లను ఎస్ఐ బివి కృష్ణారావు రికవరీ చేసి వాటిని బాధితులకు అప్పగించారు. వినుకొండ పురపాలక సంఘం కార్యాలయం నందు శానిటేషన్ గురించి పారిశుద్ధ కార్మికులు, శానిటరీ మేస్త్రి, శానిటరీ సెక్రటరీలతో నూతన కమిషనర్ సుభాష్ చంద్రబోస్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సమావేశంలో కమిషనర్ తగు సూచనలు చేశారు. Vinukonda NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.